రాజయ్యర్. పంతొమ్మిది వందల పదకొండులో నేను హైస్కూల్లో చదువుకునేప్పుడు భగవాన్ విరూపాక్ష గుహలో ఉండేవారు. అప్పుడు ఆయన మౌన ముద్రాంకితులు. భగవాన్ అరుణాచలానికి వచ్చినప్పటి నుంచి మా పెత్తల్లి గారికి వారిపైన భక్తి. వీలైనప్పుడల్లా వారిని పిలిచి భిక్ష పెట్టేవారు. ఆ వీధికి భగవాన్ భిక్షకు వచ్చినప్పుడు ఆమె తప్పకుండా వారికి ప్రేమతో భోజనం ఇచ్చి పంపేది. నేను నా పెత్తల్లి గారి ఇంట్లోనే ఉండి చదువుకునేవాణ్ణి. తరచూ నేను నలుగురైదుగురు సహాధ్యాయులు కలిసి భగవాన్ దర్శనానికై కొండ మీదకి వెళ్ళేవాళ్ళం. మేము వెళ్ళినప్పుడల్లా మా పెద్దతల్లి గారు చక్కెర పొంగలి మొదలైనవి ఏవో ఒకటి చేసి ఇచ్చేవారు స్వామి కోసం. అప్పుడు భగవాన్ను చూస్తే కుర్రాళ్ళం మాకు ఆయన గొప్ప స్వామి అని గౌరవం. అంతకన్నా అధికం ఏమీ ఉండేది కాదు. సాయంత్రం మేము వెళ్ళేప్పటికీ వారు విరూపాక్ష గుహ బయట ఉన్న తిన్నె మీద వచ్చి కూర్చుని ఉండేవారు. వారితో ఇంకొకరు ఆయన సేవ చేస్తూ ఉండేవారు. మమ్మల్ని గుర్తుపట్టినట్టుగా చిన్న చిరునవ్వుతో చూసేవారు. మేము ఆయన పాదాల దగ్గర కూర్చుని భక్తి కీర్తనలు పాడేవాళ్ళం. సాయంత్రం కొండ మీద నుంచి ఓషధుల పరిమళంతో గాలి, కొండకి నీలపు గొడుగు మల్లె ఆకాశం, పడమటి నుంచి అడవిలోంచి మా మీద పడే గొడుగుకి పచ్చ పట్టుకుచ్చుల మల్లె సాయంత్రపు కిరణాలు, మా వెనక మా పాట మధ్యలో కలకలమనే పక్షులు, మా ముందు ఎక్కడో చూస్తూ కూర్చున్న స్వామి, ఏదో మాకు తెలియని శాంతి మమ్మల్ని ఆవరించేది. కీర్తనలైన తరువాత మేము తెచ్చిన చక్కెర పొంగలి మొదలైన పొట్లాలు విప్పి స్వామికి కొంత పెట్టి మేము కొంత తినేవాళ్ళం. ఆయన మాతో కలిసి తినేవారు. అక్కడి తీర్థంలో కొండ నీటి దారలో దాహం తాగి నవ్వుతూ గంతులేస్తూ వింతైన ఉత్సాహంతో లేళ్ల మళ్ళే కిందికి దూకుతూ ఇళ్లకు చేరుకునేవాళ్ళం. మళ్ళీ ఎప్పుడు మా వాళ్ళు ఓ ఫలహారం చేసి ఇస్తారా, మళ్ళీ స్వామిని ఎప్పుడు చూస్తామా అని ఉండేది. నేను చదువు మానేసిన తరువాత అటు ఇటు ఊళ్ళోకి తిరగడం ప్రారంభించాను. ఆ తిరుగుళ్లలో నాకు బుద్ధి పుట్టిందంటే కొండ మీదికి పోయి స్వామి దగ్గర ఉండిపోయేవాణ్ణి. తిండి నిద్ర అక్కడే. అప్పటికి స్వామి విరూపాక్ష గుహ వదిలి స్కందాశ్రమానికి వెళ్ళారు. ఉండటానికి అక్కడికి ఎచ్చమ్మపాటి, మొదలియార్పాటి మొదలైన వారు ఊళ్ళోనే భోజనం వండి కొండపైకి తెచ్చేవారు.
భగవాన్ దగ్గర కొంతమంది భక్తులను చేరాం స్థిరంగా. ఆ వచ్చిన భోజనం ఎంత ఉంటే అంత, ఎంతమందిమి ఉంటే అంతమందిమి, ఎంత వస్తే అంత పంచుకు తినేవాళ్ళం. వచ్చిన భోజనం స్వామికైనా ముందు అందరూ సరిగా తింటేనే గాని స్వామికి ప్రత్యేకంగా ఏమీ లేదు. సరైన వేళకి తిండి ఉండదు. రాత్రి పొంగలి మిగిలితే తెల్లారి తినేవాళ్ళం. ఔపోసనం లేదు, అక్కర్లేదన్నారు స్వామి. ఎవరన్నా ఏమన్నా పదార్థాలు తెస్తే అక్కడే స్వామి వండి అందరికీ పెట్టేవారు. వారికి సహాయం చేసేవాడిని నేను. పొయ్యిలోకి ఎండు పుల్లలు, బజారు నుంచి ఉప్పు ఇట్లాంటివి అందించి పని చెప్తే చాలు, పరుగెత్తుకుని వెళ్ళి చేసేవాడిని. కొంతకాలమైన తరువాత భగవాన్ తల్లి, చిన్న స్వామి వచ్చారు స్కందాశ్రమంలో ఉండడానికి. వారు వచ్చిన తరువాత భక్తులు బియ్యము అవి కొండపైకి తెచ్చి ఇచ్చేవారు. అవి వండేది భగవాన్ తల్లి. అందరం తినేవాళ్ళం. అయినా ఏమి ఉండేవి? అన్నం, మజ్జిగ, ఊరగాయ ముక్క అంతే స్వామికి. నేనెక్కడా నిలిచి ఓ రెండు రోజులుండను. ఎవరు ఎక్కడికి తీసుకుపోతే వారితో అక్కడికి, ఎవరు పిలిస్తే వారి వెంట. పిలవకుండా కూడా ఇక్కడ అక్కడ ఎక్కడ దొరికితే అక్కడ తింటూ తిరుగుతూ ఉండేవాణ్ణి. కానీ ఎక్కడ తిరిగినా అరుణాచలం రాగానే స్కందాశ్రమానికి వెళ్లకుండా ఉండలేను. అక్కడి మజ్జిగన్నమే అమృతంగా ఉండేది. ఊళ్ళోకి పోయి ఏదన్నా తెమ్మంటే చాలు పరుగెత్తి తెచ్చిపెట్టేవాణ్ణి హనుమంతుడిలాగు. రుబ్బడం, తరగడం, తురమడం అన్నీ చేసేవాణ్ణి భగవాన్తో కలిసి. ఒక్కపూటే వంట. మధ్యాహ్నం భోజనం మిగిలితే రాత్రికి, మిగలకపోతే ఏమీ లేదు. నాకు పెళ్లి చేశారు మా వాళ్ళు. కానీ నాలుగు రోజులు పట్టుమని ఇంటి దగ్గర ఉండను. సంసారానికి నాకు పుట్టుకతోనే చాలా దూరం. ఎప్పుడూ భక్తులతో భజనలతో ఊరూరా తిరుగుతాను. భక్తి కన్నా తిరుగుడు మీద ఎక్కువ ఇష్టం. ఆ విధంగా పండరీపురం మొదలైన క్షేత్రాలన్నీ తిరిగాను. నా భార్య చచ్చిపోయింది. అక్కడితో సంసారం నుంచి నాకు పూర్తిగా విడుదలైంది. స్కందాశ్రమంలో ఉండేప్పుడు భగవాన్ అక్కడి గోడలు అరుగులు కట్టేవారు, బాగు చేసేవారు. ఓసారి తలకి గుడ్డ కట్టుకుని మన్ను మెత్తుతున్నారు. ఎవరో భక్తులు ఆయన్ని చూడాలని చాలా శ్రమపడి కొండ ఎక్కి వచ్చారు. ఆయన్ని చూసి, కూలి మనిషి, ఇక్కడ బ్రాహ్మణ స్వామి ఉండాలి, ఏరి అని అడిగారు. భగవాన్ ఇటు అటు చూసి కొండ మీదికి వెళ్ళారు అన్నారు.
ఈవేళ ఇక్కడే ఉంటారని చెప్పారే, ఏమొచ్చిందో అట్లా పడిపోయినారు. ఎప్పుడు తిరిగి వస్తారు? ఏమో ఎప్పుడొస్తారో, రాత్రికో రేపటికో ఎప్పటికో. వాళ్ళేం చేస్తారు పాపం, కిందికి పోతున్నారు. కానీ కరుణా సముద్రులు వాళ్ళకు దర్శనమియ్యకుండా పోనిస్తారా? ఎచ్చమ్మ పాటి భగవాన్కి భోజనం తీసుకొస్తూ వాళ్ళకి ఎదురైంది. స్వామి దర్శనమైందా అంది వాళ్లతో. లేదు, స్వామి కొండ మీదకి వెళ్ళారట, ఎప్పుడు వస్తారో తెలీదట అన్నారు వాళ్ళు. అదేమిటి, వారు ఈ వేళకి ఎక్కడికి వెళ్ళరే, ఎవరు చెప్పారు? అక్కడ కూలి మనిషి చెప్పాడు. కూలి మనిషా? కూలి మనిషి ఎవరు? ఎచ్చమ్మకి భగవాన్ చేసిన జోక్ అర్థమవుతుంది. రండి నేను చూపుతాను అని వాళ్ళను వెంట పెట్టుకుని వెనక్కి తీసుకువెళ్ళింది. ఈ లోపల స్వామి చేతులు కడుక్కుని విభూతి తెచ్చుకుని పద్మాసనంలో అరుగు మీద కూర్చునున్నారు. వచ్చిన వారు ఆశ్చర్యంతో దిక్కులు చూస్తున్నారు. కూలీ లేడు. వాళ్ళు వెళ్ళాక ఎచ్చమ్మ పాటి, ఏమిటి స్వామి పాపం వాళ్ళని అట్లా చేశారు అంటే, అంతకన్నా ఏం చెయ్యమంటావు? స్వామి ఎవరని అడిగితే నేను అని చెప్పుకుని నిలబడమంటావా? లేక నేనే రమణ మహర్షిని అని అట్టకట్టుకోమంటావా మోహాన అన్నారు భగవాన్. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నేను రెడ్డిపాళెం వెళ్ళాను. మూడు నెలలు అక్కడ భజనలు చేస్తూ ఉన్నాను. ఒక రాత్రి నాకు కల వచ్చింది. తేజస్సుతో ప్రకాశిస్తున్న ఒక యోగి హాల్లో కూర్చునున్నారు సోఫా మీద. ఆయన నన్ను చూసి పంకా లాగమన్నారు కాసేపు. ఏమిటా ఆ కల అనుకుంటూ ఆ ఊరు నుంచి భగవాన్ దగ్గరికి వచ్చాను. అప్పటికి భగవాన్ పాలితీర్థం దగ్గర ఆశ్రమం ఏర్పాటు కావడము, హాలు కట్టడము జరిగింది. భగవాన్ నన్ను చూడగానే వెళ్ళి భోజనం చెయ్యన్నారు. భోజనం చేసి హాలులోకి రాగానే సోఫా మీద కూర్చుని నన్ను తనకి కొంచెం పంకా లాగమన్నారు. ఎవరినీ తనకి ఏ పని చేసి పెట్టమని ఎప్పుడూ అడగరు భగవాన్. వెంటనే తెలిసిపోయింది నాకు, నా కలలో కనపడ్డ యోగి వీరేనని. ఆ పంకా లాగమని అడగడంతో నన్ను తన సేవకి స్వీకరించారని సంతోషించాను. ఐదు నిమిషాల్లో చాలు ఆపమన్నారు. ఆయనకి పంకా కావలసి అడిగారా నన్ను? అదో ఆట, అదో అనుగ్రహం. ఆనాటి నుంచి నాకు నిశ్చయమైంది వారే నా గురువు అని.
నేను ఆశ్రమం నుంచి పోవాలనుకున్నప్పుడల్లా నేను వెళ్లకుండా ఉండే పరిస్థితులు ఏర్పడేవి. సర్వమూ అక్కడే ఉంది. ఎక్కడికి దేనికి కదలనక్కర్లేదని తిరిగి తిరిగి తెలియజేసేవారు ఎట్లాగో నిదర్శనాల ద్వారా. కానీ చపల చిత్తం నన్ను ఓ చోట నిలవనిచ్చేది కాదు. నా పూర్వ పరిచితులు వచ్చి నన్ను ఆశ్రమం నుంచి లాక్కుని పోయేవారు. భగవాన్ నన్ను ఎంతో దగ్గరకు తీసుకుని నా వెంట ఉండి పనులు నాతో కలిసి చేస్తున్నా నిలకడగా నిలిచేవాణ్ణి కాదు నేను. ఇక్కడే ఓ ఊళ్ళో శ్రీరామనవమికి ఉత్సవాలు చేస్తున్నారు. అక్కడి భజనకి రమ్మని నన్ను పిలవచ్చారు ఆ ఊరి భక్తులు. వస్తాను పదమన్నాను. ఇంతలో అలహాబాదు నుంచి మహంతు చాలా డబ్బు రమణాశ్రమానికి పంపి శ్రీరామనవమి ఉత్సవం జరిపించమన్నారు. ఇంకే, ఆశ్రమంలోనే శ్రీరామనవమి గొప్పగా జరిగింది. నేను కదలడానికి వీలు లేకపోయింది. అవసరమూ లేదు. ఆ ఊరి నుంచి శ్రీరాముడు ఆశ్రమానికి వచ్చినట్టు అనిపించింది నాకు. ఆనాటి నుంచి ఏదో శక్తి నన్ను భగవాన్ దగ్గర ఉంచాలని చూస్తున్నట్టు ఇప్పుడు తెలుస్తోంది. ఏదో ఒక పని చేస్తేనే గాని ఆశ్రమంలో భోజనం పెట్టరు. నాకు పని బద్ధకం. పోనీ వీరు చెప్పిన పని చేయడానికి ఒప్పుకొని ఆశ్రమంలో ఉందామని వచ్చేవాణ్ణి. కానీ ఇప్పుడే పని లేదు నీవు చేయడానికి పొమ్మనేవారు చాలాసార్లు. కానీ త్వరలోనే మళ్ళీ ఆశ్రమానికి వెళ్లకుండా ఉండలేకపోయేవాణ్ణి. కొన్నాళ్ళు పూజకు పువ్వులు కొయ్యడం, గుళ్ళో గంధం తీయడం, పూజకి నీళ్లు చేది ఇవ్వడం ఇట్లాంటి పనులు చేశాను. ఈశ్వరభట్టు అనే అతను వచ్చాడు. అతనికి ఈ పనులన్నీ నేర్పడమే కాకుండా గుళ్ళో పూజ చేయడం కూడా నేర్పాను. చాలా రోజులు ఆలయంలో నేనే అర్చన. ఈశ్వర భట్టుకి నేను భక్తి కీర్తనలు, నృత్యం కూడా నేర్పాను. శ్యామ సుందర మదన మోహన బృందావన విహారీ, బృందావన విహారీ గోవర్ధన గిరిధారి, గోపాలకృష్ణ మురారే గోపీ మానసహారి అని పాటకి నేను వాడు కలిసి భగవాన్ హాలులో భగవాన్ ముందు నృత్యం చేసేవాళ్ళం. ఈనాటికి నేను పాడుతూ నృత్యం చేస్తూనే ఉన్నాను. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో చిన్నస్వామి నన్ను ఇడ్లీ చేయడానికి ఆశ్రమంలో ఉండిపోమన్నారు. కష్టం మీద ఒప్పుకున్నాను. ఆనాటికి ఈనాటికి ఇడ్లీ పని నాకు అట్లాగే ఉండిపోయింది. ఎక్కడెక్కడి వారు ఆశ్రమంలో ఇడ్లీ రుచి ఇంకెక్కడి ఇడ్లీకి లేదనేవారు. ఇట్లా ఇడ్లీ చేస్తున్నా మధ్యలో మా ఊరు జ్ఞాపకం వచ్చిందా, లేక ఎవరన్నా భజనకని పిలిచారా, పారిపోయేవాణ్ణి దేశ సంచారానికి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆశ్రమానికి పోస్టాఫీస్ వచ్చింది.
నన్ను కట్టేయాలని నన్ను పోస్ట్ మాస్టర్ని చేశారు. మొదటి రోజు పోస్టును తెరచినప్పుడు భగవాన్ పోస్టాఫీసులోకి వచ్చి వరుసగా రెండు రోజులు మొదట ఉత్తరాలపైన తన చేత్తో ముద్ర కొట్టారు. అది వరకు కూడా ఊళ్ళో పోస్టాఫీసు నుంచి ఆశ్రమం ఉత్తరాలు తీసుకురావడం నా పనే. ఓహో, పోస్ట్ మ్యాన్ ఈనాటి నుంచి పోస్ట్ మాస్టర్ అయినాడు అని గేలి చేశారు భగవాన్. మజ్జిగ పులుసులోకి పప్పు మొదలైనవన్నీ రుబ్బమన్నారు వంటింట్లో వారు నన్ను ఒకసారి. ఎంత రుబ్బినా నాకు నలుగుడు పడలేదు. విసిగెత్తింది. కొండ ఎక్కి రమ్మన్నా వస్తాను కానీ ఈ పప్పు రుబ్బడం నాకు సాధ్యం కాదన్నాను. వీలు లేదు, మెత్తగా రుబ్బే కానీ కదలడానికి వీలు లేదన్నారు వంటవారు. నేను రుబ్బనన్నాను. ఈ తగాదా మధ్య భగవాన్ వచ్చి అంతా విన్నారు. ఎందుకంత శ్రమ? ఏమీ లేదే, కొంచెం ఉప్పు వేయండి అన్నారు. తీసుకొచ్చి వేశాను. వెంటనే నలిగిపోయింది. అనుభవజ్ఞులైన వంటవారే ఆశ్చర్యపోయారు. ఆ రోజు నుంచి నాకు రుబ్బుడు భారం కాలేదు. ఒక్కొక్కప్పుడు ఆశ్రమంలో నేను చేసే పని ఒంటికి మనసుకి భారమయ్యేది. అట్లాంటప్పుడు భగవాన్ హాలు చుట్టూ ఒక్క ప్రదక్షిణం చేశానా ఇంకా శ్రమ ఏమాత్రం ఉండేది కాదు. పాత శ్రమ అంతా మాయమయ్యేది. నేను ఒకవైపు పొయ్యి పెట్టి ఇడ్లీ చేస్తే భగవాన్ తడిగకి రెండో వైపున కూరలు తరుగుతూ ఉండేవారు. ఒక కన్ను నా మీదనే ఉండేది. ఏది దుబారా చేయకుండా వాడే విధానాలు ఎన్నో చెప్పేవారు నాకు. ఏదీ వృధా పోవడం భగవాన్కి ఇష్టం లేదు. వృధా చేశామా కోప్పడతారు. ఇడ్లీ పిండి గరిటతో తీసేప్పుడు కింద చుక్కలు పడ్డాయా నన్ను ఆపి ఎలా గరిట తుడిచి గరిట ఎత్తాలో స్వయంగా చూపుతారు. ఎలా కొంచెం కిరసనాయిలతో పొయ్యి వెలిగించవచ్చో బోధిస్తారు. మా కోసం, మా శిక్షణ కోసం కాకపోతే, అది ఆయన అనుగ్రహం కాకపోతే ఏం పట్టిందో ఆయనకిదంతా. తెల్లారకట్ట దోశలన్నా ఏమన్నా చేసినప్పుడు అప్పటికప్పుడు వేడివి హాలుకు పంపేవారు. రెండు పంపితే భగవాన్ ఒకటి రుచికి తిని రెండోది అక్కడ ఉన్నవారికి పంచేవారు. తిరిగి కాఫీకి వచ్చినప్పుడు ప్రతి వారికి రెండు దోశలు వేస్తే ఆయన ఒక్కటే తీసుకునేవారు. తెల్లారకట్ట తాను ఒకటి తినలేదా మరి?
స్కందాశ్రమంలో భగవాన్ ఉండేప్పుడు ఆయన తరచూ గిరి ప్రదక్షిణం వెడుతూ ఉండేవారు. అక్కడి నుంచి సామాన్లన్నీ తీసుకుని వచ్చి వంట వండేవారు. భోజనాలైనాక మధ్యాహ్నం నుంచి చాలామందిమి బయలుదేరేవాళ్ళం. గౌతమాశ్రమం చేరేసరికి రాత్రి తొమ్మిది గంటలయ్యేది. పల్లాకుత్తులో వండి మిగిలింది వెంట తీసుకుని వెళ్ళాం. తెచ్చుకున్నది అందరము అక్కడ తిని పడుకున్నాం. తెల్లారకట్టే బయలుదేరి పచ్చయమ్మ గుడి చేరుకున్నాం. దేశంలో ఉన్న పచ్చయమ్మ గుళ్ళన్నింటిలోకి ఈ పచ్చయమ్మే గొప్ప మహిమ కలదని చెప్పారు భగవాన్. ఒకప్పుడు పొద్దున తొమ్మిది గంటలకల్లా ఊళ్ళో తన ఇంట్లో వండి ఎచ్చమ్మ పాటి మా అందరికీ భోజనం తీసుకుని వచ్చారు. తిరిగి స్కందాశ్రమం చేరేటప్పటికీ రాత్రి పది గంటలైంది. అంత నెమ్మదిగా నడిచేవారు భగవాన్. ఆయనతో గిరిని తిరగడం అదో ఉత్సవం. భగవాన్ తెల్లారగట్ల నాలుగింటికి నిద్రలేచేవారు. రాత్రి తొమ్మిది గంటల దాకా భక్తులు అన్ని గంటలు ఆయనతోనే కూర్చుని ఉండేవారు. రాత్రి కూడా నిద్ర లేకుండా కబుర్లు చెబుతూనే ఉండేవారు. యోగక్షేమాలు విచారించేవారు. సరిగా నిద్రపోతున్నారో లేదో అడిగేవారు, చూసేవారు. రాత్రి తొమ్మిది గంటలకి బయట నుంచి వచ్చిన వారు వెళ్లాలనే రూలు పెట్టారు ఆశ్రమవారు. తర్వాత భగవాన్ అలసిపోతున్నారని మధ్యాహ్నం భోజనమైనాక రెండున్నర వరకు తలుపులు వేసేయమన్నారు, ఎవరూ హాలులో లేకుండా. ఇది భగవాన్ని అడిగి చేసిన పని కాదు. మొదటి రోజు తలుపులు వేస్తున్నప్పుడు భగవాన్ ఎందుకని ప్రశ్నించారు. తెలుసుకుని తానే హాలులోంచి బయటకు వచ్చి కూర్చున్నారు. నా కోసం అన్ని వేళలా ప్రజలు వస్తారు. వాళ్ళు వెంటనే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. దర్శనానికి వేరే గంటలని ఏమిటి? వారిని మీరు రానీయకపోతే నేనే వారిని కలుసుకుంటాను. మీ తలుపులు అవి మీరు వేసుకోండి అన్నారు. తర్వాత రోజుల్లో అందరూ బతిమాలుకుంటే ఆ రూలుకి ఒప్పుకున్నారు అతి కష్టం పైన. అట్లానే ఎప్పుడూ ఆయన అనుమతి లేనిదే ఆశ్రమం వారు ఆశ్రమం సక్రమంగా నడిచేందుకు అనేక నిబంధనలను ఏర్పరిచేవారు. భగవాన్కి తెలిస్తే ఆయనకి ఇష్టం లేనప్పుడు అయిష్టం చూపేవారు. దాన్ని మనం గమనించక తమ పద్ధతే నెగ్గాలి అని ఆశ్రమం వారు పట్టుబడితే సరే మీ ఇష్టం అని ఒప్పుకునేవారు. ఆశ్రమం వారు మరీ పట్టుబట్టినా, ఎవరికన్నా ఆశ్రమం వారి వల్ల అన్యాయం జరిగినా భగవాన్ సరే మీ ఆశ్రమం మీరు చూసుకోండి, నేను కొండపైకి పోతున్నా అనేవారు.
ఆ భయమే లేకపోతే ఆయన చుట్టూ కూడిన మనుషుల మనసులు ఎన్ని విధాల ఎన్ని వంకర్లతో పనిచేసేవో. ఆయనని గుళ్ళో రాతి విగ్రహం కింద కూర్చోబెట్టి. భగవాన్కి కురుపు లేచి ఆపరేషన్ అవుతున్నప్పుడు ఓసారి వారికి ఎట్లాగో నయం చేయాలనే ఆదుర్దాలో నాకు పని నేర్పిన ఓ పోస్ట్ మాస్టర్ గారు నేను తంజావూరు వెళ్ళి ప్రసిద్ధికెక్కిన పచ్చయమ్మ దేవాలయానికి డబ్బు పంపి అర్చనలు చేయించి ప్రసాదం తెప్పించాము. ఆ ప్రసాదం భగవాన్కి అందివ్వాలి. అప్పటికి భగవాన్ దగ్గరికి పోకూడదు, భగవాన్తో మాట్లాడకూడదనే నిబంధనలు తీవ్రంగా ఉన్నాయి. మేము భగవాన్ దగ్గరికి వెళ్ళడం పెద్దలు చూశారా మమ్మల్ని ఆశ్రమం బయటికి తరుముతారు. అందుకని భగవాన్ని ప్రార్థించుకుంటూ సహాయం కోసం చూస్తున్నాం. మధ్యాహ్నం రెండు గంటలకి ఎవరూ లేరు. మేమిద్దరం పిల్లుల మల్లే లోపల దూరి, భగవాన్, మేము మీ దేహారోగ్యం కోసం పచ్చయమ్మకి అర్చన చేయించాం, ఆ ప్రసాదం మీకు తీసుకొచ్చాం అన్నాం. ఏం కోప్పడతారో అనే భయంతోనే. కానీ వారు మా హృదయంలోని మా భక్తి శ్రద్ధలను మాత్రమే గమనించి ఉంటారు. కాకపోతే సర్వేశ్వరుడికి జబ్బు చేస్తే పచ్చయమ్మ ప్రసాదం నయం చేస్తుందా? అయినా భగవాన్ ఆ విభూతి కుంకుమలని చాలా ఆదరంతో తీసుకుని మొహాన పెట్టుకుని ఒంటికి రాసుకుని ఆ కురుపు మీద కూడా నెమ్మదిగా రుద్దుకున్నారు. పచ్చయమ్మ మహాత్మ్యం గురించి మాట్లాడారు. మేము ఎంతో తృప్తిపడి సంతోషంతో వచ్చేశాం. ఏ విధాన ఏ తాహతుతో ఎట్లా ఏ భక్తుడు ఆయనను సమీపిస్తే ఆ విధంగా వారి అంతస్తులోనే ఆయన వారికి తృప్తిని ప్రీతిని కలిగించేవారు. అదే కదా దైవత్వం అంటే. భక్త పరాధీనుడు ఈశ్వరుడు. ఆ భక్తుడి భక్తి ఏ అంతస్తులోనైనా సరే ఆయనకి స్వీకారార్హమేనన్నది ప్రత్యక్షంగా చూపారు భగవాన్. రేపల్లి దగ్గర మూరతోట గ్రామం నుంచి పీనిగిని పెట్టెలో పెట్టి తీసుకొచ్చారు ఆశ్రమం గుమ్మంలోకి ఒకరు రాత్రి ఎనిమిదింటికి. వాళ్లకు ఒక్కడే కొడుకు. అతన్ని భగవాన్ బతికిస్తారని వాళ్ళ ఆశ. భోజనం చేసి ఆ తల్లి రాత్రి పదింటి వరకు భగవాన్తో చెప్పుకుంది. భగవాన్ ఏమీ మాట్లాడలేదు. వాళ్ళు ఊళ్ళోకి వెళ్ళారు. తెల్లారిందాకా చూసినట్టున్నారు. తెల్లారి తగలేశారు ఆ పీనిగని. తరువాత భగవాన్ అన్నారు, విశ్వాసంతో చాలా దూరం వచ్చారు.
కానీ ఒకరిని బతికిస్తే ఇంకా ఈ బతికించడానికి అంతం ఉంటుందా అని. తరువాత రెండు రోజులు ఉన్నారు వాళ్ళు. వెళ్ళేటప్పుడు దుఃఖమంతా మరిచి నవ్వుతూ వెళ్ళారు. వాళ్ళ కొడుకు బతికినంత పని అయింది వాళ్ళకి.